తాల్ మ్యాగజైన్ రెండు వేల ఇరవై ఐదు ఆవిష్కరణ కార్యక్రమానికి మీరు హాజరైనందుకు కృతజ్ఞతలు. ముందుగా తాల్ యొక్క కీలక సభ్యుడైన శ్రీ సూర్యకందుకూరి గారు గారిని వేదిక మీదుగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ సూర్యకందుకూరి గారు తాల్ యొక్క ప్రధాన సభ్యులలో ఒకరు. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పది వరకు తొలి ఎన్నిక తొలిగా ఎన్నుకోబడిన కమిటీలో జాయింట్ సెక్రటరీగా పనిచేశారు. రెండు వేల ఎనిమిదిలో తాల్ క్రికెట్ లీగ్ ప్రారంభంలో ముఖ్య పాత్ర వహించారు. రెండు వేల తొమ్మిది మార్చిలో తన బృందంతో కలిసి తాల్ కల్చరల్ సెంటర్ వెస్ట్ని ప్రారంభించారు, స్థాపించారు. రెండు వేల పది నుంచి రెండు వేల పన్నెండు వరకు ట్రస్టీ మరియు ట్రెజరర్గా సేవలు అందించారు. ప్రస్తుతం తాల్ మ్యాగజైన్ రెండు వేల ఇరవై ఐదు సంచికకు కోఆర్డినేటర్గా పనిచేశారు. శ్రీ సూర్యకందుకూరు గారిని మళ్ళీ వేదిక మీదకి ఆల్రెడీ ఆహ్వానించాను. సూర్య గారు, మీ మాటల్లో మ్యాగజైన్ గురించి కొంచెం గట్టిగా చెప్పాలి.
Excuse me. Excuse me.
మా ఎడిటోరియల్ board మెంబర్స్ని పిలుస్తున్నాను ఒకసారి స్టేజ్ మీదకి.
This is another important aspect. ఇప్పుడు చాలా చాలా ఇప్పుడు జరగబోయేది యాన్యువల్ మ్యాగజైన్ లాంచింగ్.
ఆ, రమేష్ కలవల గారు ఎడిటర్, రమేష్ కలవల గారు, అలాగే Ramanaidu గారు, Vamsi గారు, అలాగే రాజేష్ తోలేటి గారు.
ఒక్కసారి మ్యాగజైన్ లాంచ్ మొత్తం బుక్ ఓపెన్ చేసినప్పుడు you everybody will go to your site and then the logo will be opening and then that capturing important.
ఇవాళ కృష్ణా పాలకొల్లు గారు రాలేదు, ఆ, ఆయన he could not work కదా, కొంచెం Last మినిట్లో డ్రాప్ అవ్వాల్సి వచ్చింది.
మనం ఫోటో అది ఆ ఫోటో మనం ప్రెస్లో పెడతాం. బేసిక్ మ్యాగజైన్ లాంచ్ అనేది వన్ ఆఫ్ the important.
ఆయన కూడా చాలా హెల్ప్ చేశారు. మీ అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈసారి ఉగాది మరింత ప్రత్యేకం, ఎందుకంటే తాల్ ఇరవయో పుట్టినరోజు కూడాను. ఒక్కసారి అందరూ తాల్ ఇరవయో పుట్టినరోజు సందర్భంగా అందరూ ఒక్కసారి టప్పట్లు కొట్టమని కోరుతున్నాను. ఇంకా గట్టిగా ప్లీజ్. ఈ ఇరవై వసంతాలు చేసుకోవడం అంటే అంత ఈజీ కాదు. ఒక ఆర్గనైజేషన్ కింద ఎస్పెషల్లీ ఇలాంటి బయట దేశాల్లో ఉండి ఇంత ఇదిగా చేసుకోవడం అనేది చాలా చాలా అచీవ్మెంట్. దీనికి ఎంతోమంది కృషి ఉంది. ఇందులో యాక్చువల్గా మన పునాదులు వచ్చి టూ థౌజండ్ ఫైవ్లో తాళ్ళు చిన్నగా భారతీయ విద్యాభవన్లో స్టార్ట్ అయింది కపుల్ ఆఫ్ మెంబర్స్ తోటి. I'm just touching the briefly on the history of T A L, ఎందుకంటే చాలామందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్లో స్టార్ట్ అయింది హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్ తోటి. టూ థౌజండ్ ఎయిట్ నుంచి అఫీషియల్గా ఫస్ట్ ఎలక్టెడ్ బాడీ కింద ఫామ్ అయింది. ఎలక్టెడ్ బాడీ ఎలక్షన్స్ తోటి ఓ పదిహేను మంది మెంబర్స్ తోటి జాయిన్ అయ్యాం. అందులో నేను జాయింట్ సెక్రటరీ కింద పనిచేసే అవకాశం నాకు వచ్చింది.
టూ థౌజండ్ ఎయిట్లోనే తాల్ క్రికెట్ లీగ్ అని చెప్పి టీసీసీ అని మొదలుపెట్టాము, టీసీఎల్ అని మొదలుపెట్టాము. అది ఒక మూడేళ్ళ తర జరిగిన తర్వాత దాన్ని టీపీఎల్ కింద కన్వర్ట్ చేసి ఫ్రాంచైజీ ఓనర్స్ అలాగా అది కన్వర్ట్ అయింది. టీసీ టూ థౌజండ్ ఎయిట్ నైన్లో తాల్ కల్చరల్ సెంటర్స్ మొదలుపెట్టాము. టీసీసీ వచ్చి వెస్ట్లో టూ థౌజండ్ నైన్ మార్చి, అలాగే అక్టోబర్లోనేమో టీసీసీ ఈస్ట్ మొదలుపెట్టాము. టూ థౌజండ్ టెన్లో మళ్ళీ సిపి బ్రౌన్ సమాధిని పునరుద్ధరించాం. అది తాళ్ళు హ్యాండ్ ఓవర్లో ఉంది. అది సిపి బ్రౌన్ అన్న వాళ్ళు అంటే మీకు ఎవరో తెలిసే ఉంటుంది. ఆయన ఇంగ్లీష్ నుంచి తెలుగు నిఘంటువు రాసిన ఆయన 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 one of the legendary persons in U K and who lived in Nellore and who wrote the dictionary for Telugu to English communication. ఆయన నెక్స్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో టీపీఎల్ స్టార్ట్ చేసాం. సిమిలర్లీ టూ థౌజండ్ థర్టీన్లో మన రమే రవి సభ గారు స్పోర్ట్స్ ఇన్ఛార్జ్ కింద నేషనల్ బ్యాడ్మింటన్ కింద మల్టిపుల్ సెంటర్స్లో కార్డిఫ్ ఇలా అన్ని చోట్ల కండక్ట్ చేశారు. అలాగే టూ థౌజండ్ సెవెన్లో సెవెంటీన్లో తెలుగు యూత్ అసోసియేషన్ అని చెప్పి మనకున్న పిల్లలందరితోటి ఒక ముప్పై నలభై మంది ఉండేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారితో ప్రారంభోత్సవం చేసి అది ఇప్పుడు దినదిన ప్రవర్ధమానమే. ఇది నాలుగు వందల మంది ఉన్న స్టూడెంట్స్, యంగ్ యూత్ని అట్రాక్ట్ చేస్తూ నాలుగు వందల మంది మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు. వెరీ వెరీ స్ట్రాంగ్ ఫౌండేషన్తో అది ఇండిపెండెంట్గా వర్క్ చేస్తుంది. అలా తాళ్ళు తమ సంస్కృతిని పెంచుకుంటూ పంచుకుంటూ అందరితోటి షేర్ చేసుకోవాలనేది దాని ముఖ్య ఉద్దేశం. అది ఈ రోజుకి అప్పుడు టూ థౌజండ్ ఫైవ్ నుంచి సిక్స్ ఆ ప్రాంతాల్లో మొదలైన వాళ్ళ దగ్గర నుంచి అందరూ కంటిన్యూ చేస్తున్నారు. ఓకే, అది ఒక గొప్ప విషయం. ఈసారి మ్యాగజైన్ ఎడిటర్ కింద ట్వంటీ ఇయర్స్ అయింది కాబట్టి నేను మ్యాగజైన్ ఎడిటర్ కింద రమేష్ కలవల గారు చేశారు. నేను కోఆర్డినేటర్ కింద, అంటే ఇందులో రకరకాల లైక్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కింద నేను చేశాను. We are able to successfully bring historical concepts of Tal. మనం ఒక టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ దాకా అన్ని హిస్టారికల్ ఫొటోస్ అవన్నీ కూడా పెట్టాం. మీరు మ్యాగజైన్లో చూడొచ్చు. అందరూ వెళ్ళేటప్పుడు మ్యాగజైన్ తప్పకుండా తీసుకుని వెళ్ళండి. అలాగే శ్రీమతి పండిరాత్ పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి సంస్కరణలో భారత మా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా విడుదలైన కళాసంకలనంలో పాల్గొన్నారు. సమయం దొరికినప్పుడు బొమ్మలు, కథలు ఆయన బ్లాగ్లో జతపరుస్తుంటారు. రమేష్ కలవల గారి కథలకు ఇలస్ట్రేషన్ వేసుకునే ప్రయత్నంలో ఓ సంవత్సరం క్రితం బొమ్మలు వేయడం కూడా మొదలుపెట్టారు. నేను రమేష్ కలవల గారిని రెండు మాటలు మాట్లాడమని కోరుతున్నాను.
సభకు నమస్కారం అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తాల్ సంస్థ ఇరవైవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు విడుదలయ్యే మా తెలుగు సంచిక ఇక్కడ ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ విశిష్ట సంచికకు తప్పకుండా మీరందరూ తీసుకుని మీరందరికీ నచ్చుతుందని తలుస్తున్నాను. ఈ సంచికలో ప్రతి ఏటా మనం ఘనంగా జరుపుకునే ఆ, అన్ని కార్యక్రమాల వివరాలతో పాటు ఈ సంవత్సరం ప్రత్యేక ఇరవైవ వార్షిక ప్రత్యేక కథనాలు, అలాగే ఆ, కథలు, వ్యాసాలు అన్నిటితో తప్పకుండా మిమ్మల్ని మెప్పిస్తాయని ఆశిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన చైర్మన్ రవి గారికి, ఉగాది కన్వీనర్ రవీందర్ రెడ్డి గారికి, అలాగే బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ మ్యాగజైన్ కోసం అహర్నిశలా పనిచేసిన మా తెలుగు కోఆర్డినేటర్ సూర్య కందుకూరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అందరితో ఆ, కోఆర్డినేట్ చేస్తూ ఇరవై ఏళ్ల విశేషాలని అన్నింటినీ వెలికి తీసి ఆయన చాలా కష్టమైన పని అది. ఆయన ఆ, పడిన కృషికి జోహార్లు. ఆయన సహకరించిన వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.
Madam madam
editorial board సభ్యులైన శ్రీ కృష్ణ పాలకులు గారికి, రాజేష్ తోలేటి గారికి, వంశీ మోహన్ గారికి, రామానాయుడు గారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. అడుగడుగునా వీరు చేసిన కృషి వల్ల ఈ పత్రిక చక్కగా ముస్తాబయ్యి మన ముందుకు వచ్చింది. డిటిపి చేసిన రాజశేఖర్ గారికి, అలాగే కవర్ డిజైన్ చేసిన ఆ, ఆయన కూడా, ఆర్టిస్ట్ కూడా గిరిధర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణ గారు ఈరోజు రాలేకపోయారండి. ఆయన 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 కూడా నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. ఆయన మ్యాగజైన్కి చాలా అనేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఆయనకి. ఆ, అలాగే ఆ, రచనలు పంపిన అందరికీ శతకోటి వందనాలు తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన బోర్డ్ ఆఫ్ ట్రస్టీస్కి, మా తెలుగు ఎడిటోరియల్ బోర్డుకి అందరికీ నమస్కారాలతో ముగిస్తాను. Thank you very much.
ఒక్కసారి may request our board of trustees to come on stage please. Board of trustees on the stage please for a minute. Convener గారు రవి రవీందర్ రెడ్డి గారు ప్లీజ్. కన్వీనర్ రవీందర్ రెడ్డి గారు ఒక్కసారి ఏవి ప్రజెంట్ చేస్తున్నారు ఒక్క నిమిషం. Board of trustees please. Anil Anantulu గారు, అనిల్ అనంతులు గారు.
ఇది మనము ఇది ముందర పెట్టేసుకోలేదు.
మొత్తం కవర్ చేయాలేమో. ఆ, తీసుకో. ఇంకోటి దగ్గర పోతే ఇట్లా అవుతుంది.
Hello hello.
Yeah, ఎవరో ఒకరు ఒకసారి ఓపెన్ చేయండి. రవీందర్ రెడ్డి గారు, రమేష్ గారు, ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకోండి బుక్.